Hi friends, welcome to J V Aspirants YouTube channel G K and current affairs. And మీకు daily current affairs notes and exams, అలాగే daily G K notes and exams కావాలనుకున్న వారు మన వాట్సాప్ పేడ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో మనము సో యొక్క రీసెంట్గా ISRO Indian Space Research Organisation S S L V D three ప్రయోగాన్ని సక్సెస్ఫుల్గా చేపట్టడం జరిగింది. సో మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఇస్రో ప్రయోగాలు, అలాగే డిఆర్డిఓ చేపట్టినటువంటి వివిధ రకాల పరీక్షలు, సో ఇవి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. గ్రూప్స్ లెవెల్లో, అలాగే డిఎస్సి ఎగ్జామ్లో, అలాగే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో మీకు అడుగుతూ ఉంటారు. సో చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో చివరి దాకా అయితే చూడండి. ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగాన్ని గురించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. సో మన ఛానల్ని చాలామంది విజిట్ చేస్తున్నారు, చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మనం ఇచ్చే మేము ఇచ్చేటువంటి కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి, మాకు బూస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకి తెలుపుదాం. ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగము సో విజయవంతంగా ఇస్రో చేపట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఏంటంటే ISRO Indian Space Research Organisation వాళ్ళు ఆగస్టు పదహారు సో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున ఒక చిన్న ఉపగ్రహ వాహక నౌక. సో చాలా ఎగ్జాంపుల్ ఏమడిగారంటే ఎస్ఎస్ఎల్వి ఫుల్ ఫామ్ అడిగారు. ఎస్ఎస్ఎల్వి ఫుల్ ఫామ్ ఏంటంటే small satellite launch vehicle. So దానికి డి త్రీ విజయవంతం కావడం జరిగింది. Small satellite launch vehicle D three అని పిలుస్తారు. సో ఈ యొక్క ఎస్ఎస్ఎల్వి డి త్రీ ముఖ్యంగా రెండు రకాలైనటువంటి ఉపగ్రహాలను తీసుకెళ్లడం జరిగింది. అందులో ఒకటి వచ్చేసి నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కేజీలు లేదా సుమారుగా నూట డెబ్బై ఐదు కేజీలు అని కూడా మెన్షన్ చేస్తారు మీకు ఒక్కోసారి. సో ఈ యొక్క నూట డెబ్బై ఐదు కేజీల బరువు ఉన్నటువంటి ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్, సింపుల్గా ఈఓఎస్ జీరో ఎయిట్ అని పిలుస్తారు. ఈఓఎస్ ఫుల్ ఫామ్ ఏంటంటే ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్. ఈ యొక్క ఉపగ్రహాన్ని నింగిలోకి మోసుకెళ్లడం జరిగింది ఎస్ఎస్ఎల్వి డి త్రీ అనేది. సో రాకెట్ బయలుదేరిన తర్వాత పదిహేడు నిమిషాల్లో earth observation satellite zero eight ఉపగ్రహము ఈ యొక్క ఎస్ఆర్ జీరో డెమో షాట్ను నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల వృత్తాకార కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ యొక్క ప్రయోగంలో నాలుగు వందల జీబీ వరకు డేటా స్టోరేజ్తో పలు రకాల పనులను ఒకే యూనిట్గా మిళితం చేసేటువంటి సమీకృత ఏవియానిక్స్ సిస్టమ్ కూడా ఉండడం జరిగింది. సో ఫోర్ హండ్రెడ్ జీబీ వరకు ఉంటుందన్నమాట డేటా స్టోరేజ్. అండ్ ఈ యొక్క ఎస్ఎస్ఎల్వి గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఇది. ఎస్ఎస్ఎల్వి రాకెట్లో మొత్తం ఎన్ని దశలు ఉంటాయంటే ఫోర్ టైప్స్ ఉంటాయి, నాలుగు దశలు ఉంటాయి. ఎస్ఎస్ఎల్వి రాకెట్లో మొత్తం నాలుగు దశలు ఉంటాయి. అండ్ ఇక్కడ ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి, ఇస్రోకు ఎస్ఎస్ఎల్వి అనేటువంటి రాకెట్ ఎన్నో రాకెట్ అవుతుందంటే ఆరవ రాకెట్, ఆరవ రాకెట్. సో ఇప్పటి వరకు ఐదు రాకెట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి small lot small launch vehicle, అలాగే ఏఎస్ఎల్వి, అలాగే పిఎస్ఎల్వి, అలాగే జిఎస్ఎల్వి, అలాగే జిఎస్ఎల్వి ఎం త్రీ అండ్ ఫైనల్గా వచ్చేసి ఆరవది ఎస్ఎస్ఎల్వి. ఎస్ఎస్ఎల్వి అంటే మీకు తెలుసు కదా, స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్. ఇవి మొత్తంగా ఇస్రోకు ఉన్నటువంటి ఆరు శాటిలైట్. అండ్ ఇస్రోకి పిఎస్ఎల్వి అనేటువంటి రాకెట్ ఉంది, దాన్ని ఇస్రో గుర్రపు అని పిలుస్తారు, ఇస్రో గుర్రం అని కూడా పిలుస్తారు, ఇస్రో గుర్రపు రాకెట్ అని పిలుస్తారు. ఓకే, సో ఇప్పుడు ఈ యొక్క ఎస్ఎస్ఎల్వి డి త్రీలో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రయోగాలు చేపట్టడం జరిగింది. కొన్ని పేలోడ్స్ కూడా ఉన్నాయి. అందులో వాటికి సంబంధించిన ఉపయోగాలు ఒకసారి చూస్తే, so earth observation satellite zero ఎయిట్లో ఎలక్ట్రో ఆప్టికల్ ఇన్ఫ్రారెడ్, గుర్తుపెట్టుకోండి, ఎలక్ట్రో ఆప్టికల్ ఇన్ఫ్రారెడ్, దాన్ని ఈఓఐఆర్ అని పిలుస్తారు. అలాగే జిఎన్ఎస్ఎస్ఆర్ అంటే global navigation satellite system reflectometry reflectometry. So ఒక్కోసారి మీకు అడుగుతారు దీని యొక్క ఫుల్ ఫామ్స్ కూడా, అందుకని మీకు చదివి వినిపిస్తున్నాను. నెక్స్ట్ ఎస్ఐసియువి, ఎస్ఐసియువి డోసిమీటర్ అనేటువంటి మూడు రకాల పేలోడ్స్. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ యొక్క ఎస్ఎస్ఎల్వి డి త్రీలో ప్రయోగించినటువంటి ఈ యొక్క మూడు రకాల పేలోడ్స్. సో వీటి ద్వారా ఏం చేస్తుందంటే ఈ యొక్క ఉపగ్రహం భూమి మీద వాతావరణ పరిస్థితులపై ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తుంది, అలాగే సమాచారాన్ని కూడా చేరవేస్తుంది. సో ముఖ్యంగా చెప్పాలంటే అటవీ, అలాగే వ్యవసాయము, భూమి స్వభావము, నీరు అధ్యయనాలకు సంబంధించి ఈ యొక్క మూడు పేలోడ్స్, మూడు రకాల పేలోడ్స్ కూడా ఉపయోగపడతాయి. ఈ యొక్క ఉపగ్రహం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఉపగ్రహం యొక్క కాల పరిమితి వచ్చేసి వన్ ఇయర్ ఉంటుంది, వన్ ఇయర్ ఉంటుంది. అండ్ ఎస్ఐసి యువి డొసిమీటరు అతి నీలలోహిత వికిరణాన్ని పర్యవేక్షిస్తుంది. మీకు తెలుసు కదా, యూవీ అంటే యూవీ రేస్ అని పిలుస్తారు కదా ఒక్కోసారి. సో యూవీ అంటే ఈ యొక్క అల్ట్రా వైరస్ అనమాట. ఈ యొక్క రేస్ ఏవైతే ఉంటాయో అతి నీలలోహిత వికిరణాన్ని పర్యవేక్షిస్తుంది. సో గామా రేడియేషన్ కోసము అధిక మోతాదు అలారం సెన్సర్గా పనిచేస్తుంది ఈ యొక్క ఎస్ఐసి యూవి డోసిమీటర్లో. ఓకే, అండ్ ఇప్పుడు ఫోర్త్ పాయింట్ డిస్కస్ చేద్దాం. సో ఈ యొక్క ఈఓఐఆర్ అనేటువంటి ఒక పేలోడ్ మిడ్ వేవ్ అలాగే లాంగ్ వేవ్ ఇన్ఫ్రారెడ్ బ్యాండులలో చిత్రాలు తీస్తుంది. అలాగే జిఎన్ఎస్ఎస్ఆర్ అనేటువంటి పేలోడ్ సముద్ర ఉపరితల గాలి విశ్లేషణ, అలాగే నేల మీద తేమ అంచనా, ఈ యొక్క తేమ అంచనా కోసము రిమోట్ సెన్సింగ్ సామర్థ్యాలను ప్రదర్శిస్తుంది ఈ యొక్క జిఎన్ఎస్ఎస్ఆర్ అనేది. అలాగే ఈ యొక్క ఎస్ఎస్ఎల్వి డి త్రీ అనేటువంటి ప్రయోగము దానికి సంబంధించిన మిషన్ డైరెక్టర్ ఎవరు అని అడుగుతారు మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో దానికి సంబంధించిన మిషన్ డైరెక్టర్ ఎవరంటే ఎస్ఎస్ వినోద్, ఎస్ఎస్ వినోద్. సో ఈ యొక్క ఎస్ఎస్ఎల్విని తొలిసారిగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ప్రయోగించారు. ఇది కూడా important point. So first time ఏ సంవత్సరంలో అంటే లేటెస్ట్ రాకెట్ అనమాట ఇస్రోకు సంబంధించింది. సో ఈ యొక్క స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ని తొలిసారిగా రెండు వేల ఇరవై రెండులో ప్రయోగించారు. సో మొదటి ప్రయోగం అయితే రెండు వేల ఇరవై రెండులో ఫెయిల్ అయింది, సక్సెస్ఫుల్ కాలేదు. అయితే రెండవసారి సో యొక్క రెండవసారి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ప్రయోగించారు. ఇది విజయవంతం కావడం జరిగింది. అండ్ లేటెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున చేపట్టింది ఎన్నోసారి ప్రయోగం అంటే మూడవ ప్రయోగం ఎస్ఎస్ఎల్వికి సంబంధించి. ఓకే, అండ్ ఈ యొక్క రాకెట్ ప్రయోగ దశలు నాలుగు అని చెప్పాం కదా, సో ఒకసారి దానికి సంబంధించి కూడా డిస్కస్ చేద్దాం. సో మొదటి దశ మొదటి దశను ఎనభై ఏడు టన్నుల ఘన ఇంధనాన్ని ఉపయోగించి నూట ఇరవై నాలుగు సెకండ్లకు పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క మొదటి దశను మీకు మొత్తం నాలుగు దశలు ఉంటాయి. మొదటి దశ, రెండో దశ, మూడో దశ అండ్ ఫోర్త్ దశ. ఈ నాలుగు దశల్లో ప్రయోగం పూర్తి అవుతుంది. సో ఇప్పుడు రెండో దశలో ఏడు పాయింట్ ఏడు టన్నుల ఘన ఇంధనంతో మూడు వందల ఎనభై నాలుగు పాయింట్ రెండు సెకండ్లకు పూర్తి చేయడం జరిగింది రెండవ దశ. అండ్ మూడవ దశ వచ్చేసి నాలుగు పాయింట్ ఐదు టన్నుల ఘన ఇంధనం. సో మీకు ఎగ్జామ్లు అడుగుతారు ఒక్కోసారి ఏంటంటే ఈ యొక్క మొదటి దశలో ఏ ఇంధనాన్ని వాడారు, రెండవ దశలో ఏ ఇంధనాన్ని వాడారు, మూడవ దశలో ఏ ఇంధనాన్ని వాడారంటే సో ఇక్కడ మొదటి దశ, రెండవ దశ అండ్ మూడు దశలో కూడా ఘన ఇంధనాన్ని వాడారు, ఘన ఇంధనాన్ని. సో ఇక మూడవ దశలో వచ్చేసి నా ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది సెకండ్లకు పూర్తి కావడం జరిగింది. అండ్ ఫోర్త్ దశ ఇంపార్టెంట్ దశ ఇది, ఇది వచ్చేసి జీరో పాయింట్ జీరో ఫైవ్ టన్నుల ద్రవ ఇంధనం, ద్రవ ఇంధనం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మొదటి దశ, రెండో దశ, మూడో దశలో ఈ మూడు దశలు కూడా ఘన ఇంధనాన్ని ఉపయోగించారు. అయితే నాలుగో దశలో మాత్రం కేవలం ద్రవ ఇంధనాన్ని ఉపయోగించారు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. సో ఇక నాలుగో దశలో ఎనిమిది వందల ఎనిమిది సెకండ్లకు ఈ యొక్క ప్రయోగం పూర్తి కావడం జరిగింది. నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కేజీల బరువు గల ఈ యొక్క ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ను ప్రయోగించడం జరిగింది. ఓకే, సో ఇక్కడ ఇంపార్టెంట్ అనేది ఏంటంటే ఈ యొక్క దశలు అనేది ఇంపార్టెంట్. సో మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతారు, మొదటి దశలో ఘన ఇంధనాన్ని ఉపయోగించారు, లేదా రెండో దశలో ద్రవ ఇంధనాన్ని ఉపయోగించారు, మూడో దశలో ద్రవ ఇంధనం, ఇలాంటివి అడుగుతూ ఉంటారన్నమాట. సో చాలా ఇంపార్టెంట్ ఇది, వీలైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, సో ఈ యొక్క అంశాలన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగానికి సంబంధించింది. సో సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఈ యొక్క అంశానికి సంబంధించి గ్రూప్స్లో చాలా బాగా అడుగుతారు. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాను friends. And thank you for watching this video. Thank you very much.